ప్రస్తుతం ఉన్న డిజిటల్ యుగంలో కూడా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో పలు కుటుంబాల్లో కరెంటు లేనటువంటి పరిస్థితి. మన చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం కరెంటు లేకుండా స్ట్రీట్ లైట్స్ మాత్రమే ఉండేవి అని. కానీ ఈ టెక్నాలజీ యుగంలో కూడా మన రాష్ట్రంలో ఓ గ్రామంలో కనీసం వీధి దీపాలు కూడా లేవు. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం కొంపల్లి పంచాయతీ పరిధిలో గూడెం గ్రామంలో ఈ సమస్య ఉంది. ఇప్పటికీ ఈ ప్రాంతం ఎందుకిలా ఉందంటే ఆ గ్రామంలో కేవలం 17 కుటుంబాలు మాత్రమే ఉండడం. ఏ సమస్యలైనా రాజకీయ నాయకుల దగ్గరికి రావడం సహజం. వాటిని సాల్వ్ చేస్తామని హామీ ఇస్తారు. కానీ గుర్తు పెట్టుకుని వాటిని పరిష్కరించే వారే అసలైన నాయకులు. ఏదైనా ప్రాబ్లంను సాల్వ్ చేయాలంటే ఫ్యూచర్ లో మనకు ఎన్ని ఓట్లు వస్తాయి అనే తీరులో ఆలోచించే నాయకులున్న ఈ రోజుల్లో Pawan Kalyan దగ్గరకు ఈ ప్రాంత సమస్య రాగానే కేంద్రంతో మాట్లాడి గిరిజన వాళ్ళకి సంబంధించిన నిధులను రాష్ట్రానికి మంజూరు చేయించి ఏపీ స్టేట్ ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఆదేశాలు జారీ చేసి 217 స్తంభాలను ఆ గ్రామంలో వేయించారు. కార్తీక పౌర్ణమి రోజునే ఆ 17 కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపారు. Pawan Kalyan విమర్శించే ముందు వైసీపీ హయాంలో మరి ఈ గ్రామానికి ఎందుకు కరెంటు రాలేదు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏదేమైనా రాజకీయ నాయకులందరి యందు Pawan Kalyan వేరయ్యా అనాల్సిందే.